జీవితం ఎన్నో పాఠాలను నేర్పుతుంది. ఏసీ గదుల్లో ఉండే హీరో చేయని నేరానికి ఇలా ముద్దాయిగా మారడం ఒక విషాదమే. ప్రతికూల పరిస్థితులను ఎదుర్కోవడం ఒక వ్యక్తిత్వ వికాస పాఠం. ఇప్పటి వరకు ఏ హీరోకు ఎదురుకాని పరిస్థితి హీరో సుమన్కు ఎదురైంది. భయం, డిప్రెషన్, అభద్రతాభావంతో ప్రతి చిన్న విషయానికి ఆత్మహత్య చేసుకునే వారికి సుమన్ అనుభవం స్ఫూర్తినిచ్చే విషయం. ఇక సీరియల్లోకి వెళ్దాం.
జైలు గోడల మధ్య herosuman part three. దాదాలు, రౌడీ షీటర్లు, డ్రగ్స్ అమ్మేవాళ్ళు ఇలాంటి వాళ్ళని ఉంచే సెల్ అది. అందులో సుమన్ని ఉంచారు. ఆ రోజు కూడా నిద్రకు దూరమయ్యాడు సుమన్. బలవంతంగా నిద్రపోవాలన్నా జరిగిన సంఘటనలు అతనిలో ప్రశాంతతను దూరం చేస్తున్నాయి. తరచుగా సెల్ మార్చేవాళ్ళు. దానివల్ల రోజు కొత్త పరిచయాలు. ఒక్కో సెల్లో నలుగురు నుండి ఏడుగురు వరకు ఉండేవారు. సుమన్ సెల్లు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంది. డైనింగ్ టేబుల్ ముందు ఖరీదైన ప్లేట్లలో బ్రేక్ఫాస్ట్ చేసిన తను సత్తుపల్లెంలో తినడం మర్చిపోలేని అనుభవం. అలాగే అన్నం కూడా. అసలు ఆ వాతావరణంలో ఇమడడానికి సుమన్ చాలా కష్టపడవలసి వచ్చింది. రోజూ క్యూలో నిలబడ్డం. ఇక్కడ విషయం ప్రత్యేకంగా చెప్పుకోవాలి. సుమన్ను తరచూ సెల్ మార్చడం వల్ల ఓ విధంగా మంచి జరిగిందనే చెప్పాలి. ఇదే విషయాన్ని సుమన్ ఇంటర్వ్యూలో ప్రస్తావిస్తూ, వాళ్ళ దగ్గర చాలా విషయాలు నేర్చుకున్నాను. వాళ్ళలో రకరకాల నేరాల మీద వచ్చిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కోర్టులో ఎలా మాట్లాడాలి, కోర్టులో ఎలా ప్రశ్నలు అడుగుతారు లాంటి విషయాలు చెప్పేవారు. అంతేకాదు, ఒక్కసారి వాళ్ళని చూస్తుంటే ఆశ్చర్యం కలిగేది. ఇలాంటి క్యారెక్టర్స్ సినిమాల్లోనే కాదు, రియల్ లైఫ్లో కూడా ఉంటారా? అసలు నేరాలు ఎలా చేస్తారు, ఎందుకు చేస్తారు అనే విషయాలు, సమాజం పట్ల అవగాహన చాలా వరకు వీళ్ళ దగ్గర నేర్చుకున్నాను. అప్పుడు కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న గొడవలు జరిగేవి. కానిస్టేబుల్ అందరి ముందు కొట్టినా రాయిలా ఉండేవారు. అసలు గట్స్ అంటే ఏమిటో వాళ్ళ దగ్గర నేర్చుకున్నాను. అంతేకాదు, దెబ్బతిన్న మనుషుల్లో ప్రతీకారం ఎలా ఉంటుందో కళ్ళారా చూశాను. ఆ రోజు మే ఇరవై మూడు అమెరికా అల్లుడు రిలీజ్ అయ్యింది. ఆ చిత్రం రిలీజ్ అవుతుంటే ఆతృత, ఆదుర్ద, ఒక అనీజీ ఫీలింగ్. ఆ చిత్రం రిలీజ్ రోజు థియేటర్లో అభిమాన ప్రేక్షకుల మధ్య కూర్చోవాలనుకున్నాడు. ఆడియన్స్ చప్పట్లతో, అభిమానుల అల్లర్ల మధ్య ఆనందాన్ని, అనుభూతిని పంచుకోవాలనుకున్నాడు. మామూలుగా అయితే రిలీజ్ అయిన సెంటర్ నుంచి వచ్చే ప్రోగ్రెస్ను వింటూ కూర్చునేవాడు. ఇప్పుడు అవకాశం లేదు. జైలు గోడల మధ్య ఉన్నప్పుడు రిలీజ్ అయిన మొదటి పిక్చర్ అది. ఓ పక్క ఆందోళన, ప్రేక్షకులు ఈ చిత్రాన్ని ఎలా రిసీవ్ చేసుకుంటారో, తను జైలుకు రావడం, తన మీద పత్రికల్లో వార్తలు రావడం, దీని ప్రభావం సినిమా మీద ఎంతవరకు పడుతుందో ఆ రోజు ప్రతి క్షణాన్ని లెక్కిస్తూ గడిపాడు. అమెరికా అల్లుడు బాగానే పోతుందని తెలిసింది. చాలు, ఆ మాత్రం చాలు. ఒక నటుడికి తను నటించిన చిత్రం బాగా పోవడం, నిర్మాత సేఫ్ అవడం కన్నా కావాల్సిందేముంది అనుకుని తృప్తి పడ్డారు సుమన్. సుమన్ తల్లి కొడుకు బెయిల్ కోసం ప్రయత్నిస్తోంది. తమిళనాడులో ప్రముఖ lawyer GR case take up చేయడానికి అంగీకరించారు. జీఆర్ జి రామస్వామి గారు తన ప్రయత్నాలు మొదలుపెట్టారు. జైల్లో వారానికో సినిమా వేస్తారు. మధ్యలో సుమన్ సినిమా ఉన్నప్పటికీ వేయలేదని తెలిసింది. తల్లి వారానికి మూడుసార్లు వస్తుంది. వచ్చిన ప్రతిసారి మౌనంగా కొడుకు ధైర్యం చెప్పడం తప్ప మరేమీ చేయలేకపోతుంది ఆమె. జైలు జీవితంలో అనుభవాలు తనకు పాఠాలు అంటారు సుమన్. మాకు ఒకేసారి టీ ఇచ్చేవాళ్ళు. నేను టీ బాగా తాగేవాడిని. టీతో పాటు బీడీల కట్ట ఇచ్చేవాళ్ళు. నాకు సిగరెట్ బీడీ అలవాట్లేదు. టీ మాత్రం అలవాటుంది. ఆ తర్వాత నా వంతుగా వచ్చిన బీడీ కట్ట అవసరమున్న వాళ్లకు ఇచ్చేసి అతని టీ తీసుకునేవాడిని. ఆ అనుభవం మర్చిపోలేనిది. కేవలం టీ కోసం బీడీలు మార్చుకునేవాడిని. ఆ టీని మూడుసార్లు వేడి చేసుకుని కొద్ది కొద్దిగా తాగేవాడిని. ఆ సెల్లోనే మూడు చిన్న చిన్న రాళ్లు తయారు చేసి టీని లోటా లాంటి దానిలో కాచుకొని తాగేవాడిని. క్లోజ్ ప్రిజన్లో ఉన్నప్పుడు రెండు వారాల తర్వాత ఒకరోజు ఉన్నట్టుండి అర్ధరాత్రి మంటలు వచ్చాయి. మా జైలుకు అవతల వైపు మార్కెట్ ఉంది. అది తగలబడింది. ఆ మంటలు వేడి మా వరకు వచ్చిందంటే అవి ఎంత భయంకరమైన మంటలు ఊహించుకోండి. ఖచ్చితంగా టైం ఎలా తెలుసంటే ఎర్లీ మార్నింగ్ ఫోర్కు ఎలక్ట్రిక్ ట్రైన్ వెళ్తుంది. అప్పుడే ఫైర్ ఇంజన్ వచ్చింది. దగ్గరలో ఉన్న కార్పొరేషన్ బిల్డింగ్ ప్రతి హాఫ్ అన్ అవర్కు గంట కొడుతుంది. ఆ రోజు నేను చాలా కంగారు పడ్డాను. మంటలు మా సెల్లుకు వ్యాపించేంత భయంకరమైన మంటలు అవి. నేను జైల్లో ఉన్న సమయంలోనే మీనంబాకం బాంబ్లాస్ట్ కేసులో తొమ్మిది మందిని హత్య చేసిన కేసులో నిందితుడైన ఒక వ్యక్తి జైలుకు వచ్చాడు. సెల్ అంతటా నిశ్శబ్దం. సెంట్రీ పహారా తప్ప మరో మనిషి కదలిక లేదు. సెంట్రీ బూట్ల శబ్దం నిశ్శబ్దాన్ని హెచ్చరిస్తోంది. ఆ నిశ్శబ్దం సుమన్ని కూడా చిత్రవద చేస్తోంది. షూటింగ్ బిజీ లేదక్కడ. సమస్యలు లేవు, భయాలు లేవు, హడావుడి లేదు. ఉన్నదల్లా నిశ్శబ్దం, ఉన్నదల్లా ఒంటరితనం. ఆ ఒంటరితనం నిశ్శబ్దం కలిసిన వేళ. చుట్టూ చూశాడు సుమన్. అందరూ పడుకున్నారు. పక్కకు ఒత్తిగిల్లి పడుకున్నాడు. ఏదో కాలిమీద పాకిన అనుభూతి. ఒక్క క్షణం ఒళ్ళు జలదరించింది. తేలు జెర్రీ లాంటివి కాదు కదా. దిగ్గున లేచాడు. ఓ బొద్దింక కాలు మీద నుండి దర్జాగా పైకెళ్ళిపోతోంది. చేత్తో దాన్ని తీసేశాడు. వీపు నొప్పులతో బాధపడుతోంది. ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోతున్నాడు. తనెందుకు బతకాలి? ఆలోచన ఘర్షణ. తనెందుకు చావాలి? వివేచనతో భేటీ. కార్పొరేషన్ బిల్డింగ్ గరియా గంట కొట్టింది. లేచి కూర్చున్నాడు సుమన్. ఆలోచనలకు ఆనకట్ట వేయలేదు. అలా అని ఆలోచించనూ లేదు. ఊచల మధ్య నుంచి బయటకు చూశాడు. చీకటిని పారదోలడానికి వెలుతురు చేస్తున్న ప్రయత్నం. మసక వెలుతురు. పైకి చూస్తే ఆకాశం కనిపించదు. బయటకు కళ్ళు చించుకు చూసినా బయట ప్రపంచం కనిపించదు. కళ్ళను అలాగే తెరిచి ఉంచాడు. అలాగే మౌనిలా ఉండిపోయాడు. అన్నింటికీ అతీతంగా మెడిటేషన్ చేయసాగాడు. మెడిటేషన్ నిజంగా చాలా కష్టసాధ్యమైన విషయం. గంటలు, రోజులు, నెలల తరబడి మెడిటేషన్తో అలాగే ఉండిపోవడం ఎంతో మానసిక స్థైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే తప్ప ఎవరికీ సాధ్యపడని విషయం.
ఈ విషయాన్ని సుమన్ దగ్గర ప్రస్తావిస్తే ఇలా అంటారు. నిజం చెప్పాలంటే ఇప్పుడు ఆ సంఘటనలు తలుచుకుంటే నాకే అలా ఎలా ఉండగలిగానా అని ఆశ్చర్యం వేస్తుంది. అంతేకాదు, నేను అతనికి ఇష్టమైన జీవితాన్ని, అతి కష్టమైన దుర్లభమైన జీవితాన్ని జైల్లో చవిచూశాను అంటారు. సుమన్ బెయిల్ లభించేలా చేయాలని ప్రముఖ లాయర్ జిఆర్ గారు ట్రై చేయసాగారు. ఇది మామూలు వ్యవహారం కాదు, పోలీసు శాఖకు సంబంధించింది. మళ్ళీ మధ్యలో రెండు మూడు సార్లు వచ్చారు జిఆర్ గారు. ప్రతిసారి సుమన్ ఒకే విషయాన్ని చెప్పేవాడు. సార్, నేను నిర్దోషిని. తప్పు చేస్తే శిక్ష అనుభవించాలనుకుంటున్నాను. కానీ ఏ తప్పు చేయకుండా శిక్ష అనుభవించడానికి సిద్ధంగా లేను. నేను దోషినని వాళ్ళు పోలీసులు ప్రూవ్ చేస్తే సంతోషంగా శిక్ష అనుభవిస్తాను సార్. నేను నిర్దోషిని. స్థిరంగా, సిన్సియర్గా, దృఢంగా చెప్పారు సుమన్.
సుమన్ మాటల్లో నిజాయితీ ఉంది. తాను నిర్దోషిని అని నిరూపించుకోవాలనే తపన ఉంది. భయం మిమ్మల్ని చుట్టుముట్టినప్పుడు ఆలోచన ఆ భయం మాటను దాక్కుంటుంది. ఆత్మహత్య ఆలోచన మీ ముందు నిలుస్తుంది. కానీ కొద్ది క్షణాలు స్థిమితంగా ఆలోచిస్తే సమస్యను ధైర్యంగా ఎదుర్కొనే ధైర్యం మీ ముందు నిలుస్తుంది. సుమన్ విషయంలోనూ అదే జరిగింది. సుమన్ను ఇంటర్వ్యూ చేస్తున్న సమయంలో ఎంతో ప్రశాంతంగా కనిపించారు. కానీ ఆ ప్రశాంతత వెనుక అప్పటి పరిస్థితులు సుమన్ను చాలా డిస్టర్బ్ చేశాయి. నిజానికి ఇది సాధారణ విషయం కాదు. ఎప్పుడూ బిజీగా ఉండే హీరో ఇలా జైలు గోడల మధ్య ఉండే పరిస్థితి చాలా విషాదకరం. ఈ సీరియల్ ఆంధ్రభూమి వీక్లీలో వస్తున్నప్పుడు పాఠకుల నుంచి వందల కొద్ది ఉత్తరాలు వచ్చేవి. మహిళా పాఠకులు ప్రతిస్పందించారు. హీరో సుమన్ పట్ల వారి అభిమానం రెట్టింపైంది. అప్పుడు ఆంధ్రభూమిలో ఈ సీరియల్ చదివిన పాఠకులు ఉంటే కామెంట్ బాక్స్లో చెప్పండి. అలాగే హీరో సుమన్ మీరు ఎప్పుడైనా కలిశారా? హీరో సుమన్కు సంబంధించిన విషయాలు, వివరాలు కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయవచ్చు. Stay tune Manrobo.